హలో హాయ్ అండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఇంకొక హర్యానా గేదె అండి. చూస్తున్నారు కదా, దీన్ని కూడా హర్యానా నుంచి ఇంపోర్ట్ చేసుకోవటం జరిగిందనమాట. అయితే ఈ గేదె ఈని దగ్గర దగ్గర 1 ఇయర్ పైన అవుతుందంటండి. అయినా కూడా స్టిల్ ఇంకా వచ్చేసి పాలు అనేది ఇవ్వటం జరుగుతుందనమాట. కొత్త వ్యక్తుల దగ్గరికి వచ్చినా కూడా ఈ గేదె అయితే ఏమనట్లేదండి. ఫ్రెండ్లీ నేచర్ అయితే బాగుందన్నమాట. బెదరట్లేదు, దగ్గరికి రానిస్తుంది కొత్త వ్యక్తులను కూడా అనమాట. చూస్తున్నారు కదా, అది వన్ ఇయర్ పైన అవుతుందంటే అండి దాని పిల్ల అనమాట ఇది. అయితే ఇంకా పాలిస్తుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి రైతు పాలు తీస్తున్నాడు అనమాట. ఈ పాలు తీసే వీడియో మనం క్లియర్ కట్గా దగ్గరుండి చూడబోతూ ఉన్నాం అనమాట. ఫస్ట్ ఏం చేస్తారంటే పాలు తీసే ముందులుగా ఈ విధంగా దూడని ఇప్పుతారండి. దూడని ఇప్పి వదిలినప్పుడు అది ఆ దూడ పాలు కొంచెం తాగినప్పుడు ఆ యొక్క పొదుగు ఏదైతే ఉందో పొదుగుకి సేపుకు వస్తుందని రైతు చెప్తున్నాడు అనమాట. సేపుకు వచ్చిన తర్వాత ఆ పొదుగుని క్లీన్ చేస్తారండి. ఓకేనా, కనబడుతున్నాడు కదండి, ఈయనే అనమాట రైతు. సో ఇదేంటంటే దీనికి మేత అనేది సరిగా లేదండి. ప్రాపర్గా మేత అనేది లేకపోవటం వల్ల గేదె అనేది కొంచెం బక్క చిక్కినట్టు కనబడుతుంది. డొక్కలు కనబడుతున్నాయి కదా, డొక్కలు అయితే కనబడుతుంది అండి. అయితే హర్యానా నుంచి ఇంపోర్ట్ చేసుకొని చాలా అంటే చాలా ఈజీ అండి. అయితే దాని యొక్క మెయింటెనెన్స్ అనేది కొంచెం హార్డ్ వర్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందండి. సో దానికి ఖచ్చితంగా దానా కానివ్వండి, మేత అనేది ప్రాపర్గా మనం దానికి అందివ్వగలిగితే అదేవిధంగా మిల్క్ కంటెంట్ కూడా మనకు వచ్చేసి ఎక్కువగా ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో ప్రికాషన్స్ అనేది జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రైతు ఫస్ట్ ఏం ఆ పొదుగుని క్లీన్ చేసుకోవాలన్నమాట. మంచి బౌల్ ఒకటి తీసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మిల్క్ అనేది తొందరగా పాలు విరిగిపోతాయి కాబట్టి విరిగిపోకుండా, ప్లస్ ఆ విధంగా కడిగినప్పుడు ఏంటంటే పొదుగు సేపుకు వస్తుందన్నమాట. ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి, ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్లోగా వచ్చేసి మనం పాలు పిండుకోవాలన్నమాట. హార్డ్గా దాన్ని వచ్చేసి పుల్ చేయకూడదండి. ఎందుకంటే పొదుగునే కొంతమంది ఏంటంటే పట్టుకొని గట్టిగా లాగుతుంటారనమాట. ఆ విధంగా చేయకూడదండి. ఎందుకంటే కొంచెం దానికి కొంచెం ఇబ్బంది కలిగిందంటే పాలు ఇవ్వదు, కాలుతో తన్నుతుందన్నమాట. సో మనం ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా, కొంచెం హార్డ్గా కాకుండా సాఫ్ట్గా మనం వచ్చేసి దీన్ని హ్యాండిల్ చేసుకోవాలండి. అయితే స్టార్టింగ్లో అయితే మిల్క్ వచ్చేసి 10 లీటర్ల దాకా మనకు పాలు ఇచ్చే అవకాశం అనేది ఎక్కువగా, అంటే మనం తీసుకునే ఆ యొక్క ప్రాపర్ మెయింటెనెన్స్ని బట్టి ఉంటుందండి. ఎందుకంటే సరిగా దానా అనేది ఉండాలి, నీరు అనేది సరిగా అందించాలి, అదేవిధంగా మేత అనేది మంచి మేత దానికి కానీ మనకి ఇవ్వగలిగితే 10 లీటర్ల నుంచి 11 లీటర్ల దాకా కూడా ఒక రోజుకి అనేది ఖచ్చితంగా ఇస్తుందండి. లేదంటే కొంచెం మనం వచ్చేసి దానా దగ్గర కానీ మేత దగ్గర కానీ కొంచెం కానీ మనం ఇవ్వలేకపోతే పాలు యొక్క మిల్క్ కంటెంట్ అనేది తగ్గిపోతుందన్నమాట. ఈ గేదె అయితే పర్ రోజుకి 5 లీటర్లు ఇస్తుందండి. గ్రామాలలో మనం గమనించామంటే చాలా వరకు రైతులు వ్యవసాయంతో పాటు గేదెల పెంపకం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇంటికో పాడి ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. అయితే కొంతమంది రైతులు చేసే పొరపాటు ఏంటంటే అండి, గేదెలు మనం తోలుకొని వచ్చే ముందల లేదా ఇంపోర్ట్ అంటే హర్యానా నుంచి కానీ ఇంకెక్కడి నుంచి అన్నా కానీ వేరే ప్రాంతం నుంచి గేదెలు మనం తోలుకొని వచ్చేటప్పుడు ముందుగానే ఆలోచన లేకుండా దానికి సరైన మేత ఉందా, సరైన దానికి షెల్టర్ షెడ్ అనేది కూడా మనం ప్రాపర్గా తీసుకోవాలండి. మేత లేకుండా, దానికి సరిగా ఆ షెడ్ లేకుండా ఏమీ ఆలోచించకుండా తోలుకొని వస్తారండి. తోలుకొని వచ్చి మేత లేకుండా దాన్ని ఏం చేస్తారంటే ఎండ పెడతారనమాట. దానివల్ల ఏంటంటే గేదె అనేది చిక్కిపోతుందండి, బక్క చిక్కిపోతుంది. దీనివల్ల గేదె పాలు కూడా సరిగా ఇవ్వదండి. కాబట్టి మనం ఏంటంటే ముందుగానే మనం వచ్చేసి ఒక గెడ్డి చేను అనేది ఒకటి తీసి పెట్టుకోవాలండి. లేదా ఆ మేత ఉండేటట్టు మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. మేతను ఫస్ట్ మనం మేత ఉన్న తర్వాతే మనం గేదెలు అనేది కొనుక్కొని వచ్చుకుంటే వాటికి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అదేవిధంగా వాటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని రైతులకు వచ్చేసి ఒక చిన్న విన్నపం చేస్తూ ఉన్నానండి. ఫైనల్గా పాలు తీయటం అనేది కంప్లీట్ అయిపోయిందండి. మీకు చూపిస్తాను అనమాట. 5 లీటర్లు మాత్రమే ఈ గేదె ఇవ్వటం జరుగుతుంది. చూసారు కదా, ఈ బకెట్లో తీసారు, రైతు తీశారు. ఇవండి 5 లీటర్ల పాలు అనమాట, కనబడుతున్నాయి అనుకుంటున్నాను.